నా పేరు గోపాలు. నాది నారాయణపేట జిల్లా రాకొండ గ్రామము, మరికల్ మండలము. ప్రజెంట్ ఇప్పుడు నేను ఎంఏ బీఈడి అయిపోయింది. బీఈడి 2006లో చేసినాను. అయితే మాది చాలా పూర్ ఫ్యామిలీ, ముగ్గురం అన్నదమ్ములము. మేము నాయి బ్రాహ్మణులము. కులవృత్తి చేసుకుంటూ మా కుటుంబాన్ని నెట్టుకొచ్చిండు నాన్న. ఎట్టి పరిస్థితులలో నా తమ్ముళ్ళని, నా కుటుంబాన్ని ఒక స్థాయికి తీసుకురావాలని అప్పుడే ఒక సంకల్పం తీసుకున్నా. పెద్ద తమ్మునికి ఒక వ్యాపారం పెట్టించి ఆయన డెవలప్ కావడానికి, చిన్న తమ్ముని బీఈడి వరకు చదివించి ఆయన ఒక ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగి, ఆయన టీచరు. వాళ్ళందరినీ ఈ స్థాయికి తీసుకొని వచ్చిన. నేను పెళ్లి చేసుకున్నప్పుడు నా భార్యకు కూడా ఉద్యోగం లేదు. ఆమెకు కూడా నేను చాలా మోటివేట్ చేయడం జరిగింది. తెలుగు పండిత్ ట్రైనింగ్ అయిపోయి ఉన్నది. ఆమె కూడా ఆ రోజుల్లో 2003 డిఎస్సిలో విజయం సాధించిండ్రు ఆమె. ఆ తర్వాత నాకు ఒక చిన్న కోరిక మిగిలిపోయి ఉన్నది. ఎలాగైనా నేను చిన్నప్పటి నుండి టీచర్ జాబ్ కొట్టాలనే ఉద్దేశం నాకు చాలా ఉన్నది. కాకపోతే ఈ ఆర్థిక పరిస్థితులు వీటన్నిటిని తట్టుకొని చదవలేక, సమయం దొరకలేక ఉద్యోగం రాకపోయింది. నాకు ఇప్పుడు మా భార్య సంపాదిస్తుంది, మా తమ్ముళ్ళు సెటిల్ అయినరు, నాకు ఎలాంటి ఆర్థిక సమస్యలు లేవు. ఇక నాకున్న చివరి కోరిక ఎట్లయినా నెరవేర్చుకుందామనే పట్టుదలతోటి కేవలము ఒక నెల రోజులు మాత్రమే ఖచ్చితంగా కూర్చున్న, పగలు రాత్రి అనకుండా కష్టపడి చదివి ఈ విజయాన్ని సాధించినని చెప్తున్నా. ఇప్పటికి నేను 4 సార్లు అటెంప్ట్ అయినా, ప్రతిసారి కూడా ఒకసారి 2.5 మార్క్స్, ఒకసారి 0.5, మొన్న రీసెంట్లీ 2017లో 0.11 పాయింట్లలో జాబు మిస్ అయింది నాకు. ఈసారి ఆ విధంగా కాదని ఫస్ట్కి వెళ్ళే అన్ని సబ్జెక్టు కానీ దాన్ని కానీ అన్ని కానీ మంచిగా పెట్టుకొని దాని ద్వారా ప్రతి క్షుణ్ణంగా చదవడం, ఏ కోచింగ్ లేకుండా ఇంటి దగ్గరనే కూర్చొని క్షుణ్ణంగా చదివి అవగాహన చేసుకొని మొత్తం మీద ఆ విధంగా మంచి మార్కులు తెచ్చుకొని ఈరోజు ర్యాంక్ సాధించిన. ఇంకొక విషయం ఏం సార్ అంటే, నాకు చిన్నప్పటి నుండి కూడా నిక్ నేమ్ సార్ అని పెట్టారు సార్. అయితే చివరికి సార్ అనకుండానే నేను నాది ఏజ్ అయిపోతుంది, జాబ్ రాదేమో అనేటటువంటి ఆలోచన ఉండేది. ఆ నిక్ నేమ్ అనేది ఈరోజు సార్థకమైంది. ఇప్పుడు 50 సంవత్సరాలు ఉన్నాయి నాకు.
నా పేరు భానుప్రకాష్ సార్. 3 ఇయర్స్ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా. ఇప్పుడు మా నాన్నతో కలిసి నేను డిఎస్సికి కూడా ప్రిపేర్ కావడం జరిగింది. నాకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్లో ర్యాంక్ వచ్చింది. డిఎస్సికి అయితే నేను మా డాడీ మంచిగా ప్రిపేర్ అయినాం. ఆన్లైన్లో కోచింగ్ తీసుకొని ఇద్దరం ఒకరికొకరు డౌట్స్ క్లియర్ చేసుకుంటూ మంచిగా ప్రిపేర్ అవ్వడం జరిగింది. ఓన్గా నోట్స్ తయారు చేసుకుంటూ మంచిగా ప్రిపేర్ అయినాం. మా డాడీ కూడా ఎప్పటికప్పుడు నన్ను ప్రోత్సహిస్తూ ఎన్నిసార్లు ఫెయిల్ అయినా, ఇంతకుముందు కొన్ని బ్యాంక్ ఎగ్జామ్స్ కూడా రావడం జరిగింది. దాంట్లో ఫెయిల్ అయినా కూడా వస్తుంది రా, చదువుతూ ఉండు, కంటిన్యూ చదువుతూ ఉండు, ఏదో ఒకటి వస్తుంది అని ఎప్పుడు ప్రోత్సాహంతో మమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉండి, తను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు టీచర్ జాబ్ కొట్టాలని, అది ఈ రోజుకి నెరవేరింది. మా డాడీకి టీచర్ కావాలనేది చిన్ననాటి కల, అది ఒకేసారి ఇద్దరికి రావడం నాకు ఇంకా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. మా నాన్న నేను ఫ్రెండ్స్ లాగా మంచి మెటీరియల్ తీసుకొని ప్రామాణికమైన పుస్తకాలను, టెక్స్ట్ బుక్స్ను తీసుకొని ఒకేసారి ఇద్దరు సబ్జెక్ట్స్ వేరైనప్పటికీ కూడా ఉత్సాహంగా చదివినాం, ఎంతో ప్రోత్సాహంగా చదివినాం. కాబట్టి మాకు ఈ ర్యాంక్ వచ్చిందని నేను నమ్ముతున్నాను. నాది డిఎస్సి ఇది ఫస్ట్ అటెంప్ట్. నాకు గ్రూప్ 4 కూడా వచ్చింది. గ్రూప్ 1 సాధించాలనేది నా లక్ష్యం, ఎప్పటికైనా సాధిస్తానని నమ్మకం ఉంది. మా తమ్ముడు రీసెంట్లీ 3 జాబ్స్ సాధించడం జరిగింది. దాంట్లో AEE assistant executive ఇంజనీర్గా మొన్న అపాయింట్మెంట్ తీసుకుంటారు. వాడిని కూడా స్ఫూర్తిగా తీసుకొని మంచిగా అందరం సాధించాలనే ఉత్సాహంతో ఇంకా ప్రోత్సాహంతో చదివినాం. మా అమ్మ నాన్నలే నాకు ఆదర్శం.
సార్, నా పేరు జె చంద్రకాంత్ సార్. నేను రీసెంట్గా జరిగిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ TSPSC ద్వారా నిర్వహించబడిన ఎగ్జామ్లో మిషన్ భగీరథ డిపార్ట్మెంట్లో జాబ్ సాధించాను. ఎంపీసీ చేసి బీటెక్ ఉస్మానియా యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్ పట్టా పొందాను 2022లో. 2022లోనే సెప్టెంబర్లో AEE notification వచ్చింది. నా బీటెక్ అయిపోయిన వెంటనే 2022 జూలై నుంచి ఏస్ ఆన్లైన్ ఇన్స్టిట్యూట్ నుంచి కోచింగ్ తీసుకొని 6 మంత్స్ నేను ఇంటి దగ్గరే ఉండి అసలు ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళకుండా, మా అమ్మ వాళ్ళు టూర్కి పోతే కూడా నేను టూర్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి నైట్ 1 గంటల వరకు చదివి మళ్ళీ ఉదయం 9 గంటలకు లేచి టిఫిన్ చేసి చదివేవాడిని సార్. ఆన్లైన్ క్లాసెస్ విని నోట్స్ రాసుకొని మళ్ళీ మెటీరియల్లో 3-4 సార్లు రివిజన్ చేసుకొని చదివాను. బీసీఏ కోటా కింద నాకు మిషన్ భగీరథలో AEE job వచ్చింది. దీనికి ఎంతో నేను సంతోషిస్తున్నాను. అదేవిధంగా మా డాడీకి కానీ మా అన్నకి కానీ ఇద్దరికి నిన్న వచ్చిన డిఎస్సి ఫలితాల్లో జాబ్ రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. తినడానికి తిండి లేని సిచ్యువేషన్ నుంచి మా డాడీ ఇప్పుడు ఈ కుటుంబం నలుగురం కూడా వివిధ రకాల ఉద్యోగాలు సాధించడం అనేది నాకెంతో ఆనందంగా ఉంది.
నా పేరు విజయలక్ష్మి. నేను నవపేట మండలం కొండాపూర్ గ్రామంలో ఎల్పి తెలుగు పండిత్గా జాబ్ చేస్తున్నాను. మ్యారేజ్ 1998లో అయింది. తర్వాత మా సార్ కూడా చాలా నన్ను ప్రోత్సహించి డిఎస్సికి ప్రిపేర్ చేయించిండు. నేను కోచింగ్కి ఎలాంటి కోచింగ్కి వెళ్ళలేదు. అప్పటికే బెతల్ కాన్వెంట్ స్కూల్లో, జడ్చర్ల బెతల్ కాన్వెంట్ స్కూల్లో నేను టీచర్గా పనిచేస్తున్నాను. ప్రైవేట్ స్కూల్ టీచర్గా చేసుకుంటూనే ఎటువంటి కోచింగ్ లేకుండా ఇంటి దగ్గరనే ప్రిపేర్ అయ్యకుండా స్కూల్కి వెళ్ళకుండా ప్రిపేర్ అయ్యి మా సార్ ప్రోత్సాహంతో నేను విజయం సాధించాను సార్. అట్లా తెలుగు పండిత్గా కొనసాగించా. 2003 DSC 2005లో ఇచ్చారు. ఇంకా ఫస్ట్ నాకు కాట్రేపల్లి అపాయింట్మెంట్, ఫస్ట్ అపాయింట్మెంట్. అక్కడ నుంచి ఇక ఇప్పటి వరకు నవపేట కొండాపూర్లో చేస్తున్నాను. బాబు కూడా 2020-22 అకాడమిక్ ఇయర్లో బీడీ చేయడం జరిగింది. నేను అవును నా తర్వాత నువ్వు టీచర్ అయితే నాకు కూడా చాలా సంతోషం ఉంటే చేయబెట్టా అని కూడా ప్రోత్సహించడం జరిగింది. ఆ స్ఫూర్తితో తాను బీఈడీ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఫస్ట్ అటెంప్ట్లోనే తను ఎస్ఏ మ్యాథ్స్గా ర్యాంకు సాధించడం గర్వకారణంగా అనిపిస్తుంది. అందరి పెద్దవాళ్ళ ఆశీర్వాదం నుంచి ఈరోజు ఇద్దరు విజయం సాధించడం చాలా అసలు చెప్పడానికి సంతోషకరంగా అనిపిస్తుంది. మాటలు కూడా రావడం లేదన్నట్టు అనిపిస్తుంది. చాలా గ్రేట్గా అనిపిస్తుంది సార్ నాకు కూడా.